ఆ షాప్ 25,000 నీళ్ళే వాన పడితే.
అటు ఉన్నారు వెనకాల, వెనకాల ఉన్నారు జనాలు.
మచిలీపట్నం నగర కార్పొరేషన్ 45వ డివిజన్ ఇదండి. ఎందుకంటే వర్షం వస్తే గతంలో 3 రోజులు 4 రోజులు నిలవ ఉండిపోయి జిల్లా కోర్టు సెంటర్ సాయిబాబా గుడి దగ్గర వర్షం నీటితో చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. మరి మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, ఎంపీ బాలశౌరి గారు, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారు అందరూ కూడా వీరంతా కూడా డ్రైనేజీ వ్యవస్థ మీద ప్రత్యేక దృష్టి పెట్టి మరి డ్రైనేజీల మీద ఉన్న ఆక్రమణలన్నీ తొలగించడంతో మరి 3 రోజులు నిలవ ఉండే నీళ్లు వర్షం తగ్గగానే ఒక గంట 2 గంటల వ్యవధిలోనే నీళ్లు వెళ్ళిపోతున్నాయని మరి స్థానిక ప్రజలందరూ కూడా చెప్తున్నారు. మరి మంత్రి కొల్లు రవీంద్ర గారికి దృష్టికి కూడా ఈ విషయాన్ని మేము తీసుకెళ్ళంగానే జిల్లా కోర్టు సాయిబాబా గుడి వద్ద 2 కల్వర్టర్లు పెద్దవి శాంక్షన్ చేయించారు. అవి కూడా త్వరలోనే ఆ కల్వర్టర్ల నిర్మాణం పూర్తవుతుంది. ఇక్కడ బొట్టు నీళ్లు నిలవకుండా ఉంచాలని మంత్రి కొల్లు రవీంద్ర గారి కృషి ఫలిస్తుంది. ఎందుకంటే నిన్న ఇవాళ వర్షానికి మరి మచిలీపట్నం అంతా కూడా జలమయం అయిపోయినా కూడా మరి 45వ డివిజన్లో లోతట్టు ప్రాంతం సాయిబాబా గుడి, ఆ సాయిబాబా గుడి బస్ స్టాండ్ దగ్గర కూడా నీళ్లు నిలవకుండా ఉండటం కోసం అని చెప్పి మంత్రి గారి దృష్టికి మేము తీసుకువెళ్ళిన వెంటనే మరి కల్వర్టర్లు కానీ డ్రైనేజీ అప్రోచ్లు కానీ ఇవన్నీ వేయించడానికి మంత్రి గారు మరి నిధులు కూడా పెద్ద ఎత్తున శాంక్షన్ చేయించారు. వారికి 45వ డివిజన్ ప్రజలందరి తరఫున కూడా కృతజ్ఞతలు చెబుతున్నాం. రాబోయే రోజుల్లో మరి జిల్లా కోర్టు సాయిబాబా గుడి వద్ద కానీ బస్ స్టాండ్ సెంటర్లో కానీ నీళ్లు నిలవకుండా చూడాలన్నదే మంత్రి కొల్లు రవీంద్ర గారి లక్ష్యం. ఆ లక్ష్యంతోనే మేమందరం కూడా పనిచేస్తాం. ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేస్తూ మాకు మరి నీళ్లు నిలవకుండా ఎప్పటికప్పుడు చూస్తూ కల్వర్టర్లు ఇవన్నీ కూడా శాంక్షన్ చేయించినందుకు మంత్రి కొల్లు రవీంద్ర గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు 45వ డివిజన్ ప్రజల తరపున తెలియజేస్తున్నాం.
నమస్తే అండి, మనం జిల్లా కోర్టు సెంటర్ 45వ వార్డు జిల్లా కోర్టు రోడ్లో ఉన్నామండి. ఈ లోతట్టు ప్రాంతం అండి. ఇక్కడ బాగా డౌన్గా ఉంటుంది వాటర్. ఎప్పుడు వాన 4 చినుకులు పడితే వాన ఎప్పుడు నిలబడతా ఉంటుంది ఇక్కడ.
కానీ ఈసారి మరీ విపరీతంగా వాన పట్టడం వల్ల నిన్న ఈరోజు ఇప్పుడు వచ్చి మన మున్సిపల్ సిబ్బంది, ఆ తర్వాత మన ఫణికుమార్ గారు వీళ్ళు వచ్చి ఆ డ్రైన్లో ఉన్న చెత్త పూడిక తీయడం వల్ల కొంచెం తొందరగా తగ్గినాయండి వాటర్. ఇంకా మేము కోరుకునేది ఏంటంటే మన డ్రైన్లన్నీ ఇక ఎక్కడెక్కడ అనుసంధానం చేయాలో పెద్ద డ్రైన్లు కలిపి ఇక వాటర్ సమస్య లేకుండా మన కొల్లు రవీంద్ర గారు, మన మంత్రి గారు చేయాల్సిందిగా కోరుచున్నానండి. Thank you, ధన్యవాదాలండి.
డివిజన్లో నీళ్ళలోంచి మాట్లాడుతున్నాను. ఇక్కడ కాస్త వర్షం వచ్చినా నీళ్ళు ఎక్కువగా నిలబడతాయి. కానీ ఇప్పుడు ఈరోజు ఫణికుమార్ గారు వీళ్ళంతా కూడా కొంత చెత్త తొలగించారు, కొంతవరకు లాగినాయి, ఇంకా అయినా నీళ్లు ఉన్నాయి. ఈ త్వరగా లాగించాలి. మంత్రి గారు వీళ్ళందరూ కూడా చాలా వరకు బాగానే చేస్తున్నారు. ఇది కూడా ఇంకా చెత్త తీయించి నీళ్ళు త్వరగా వెళ్ళేటట్టు చూడవలసిందిగా మేము ప్రార్థిస్తున్నాం.
45వ డివిజన్ రోడ్డు అండి, ఇది జిల్లా కోర్టు రోడ్డు. నేను నారాయణ స్కూలు క్లీనర్ని. బస్సులు పెట్టుకోవడం కొద్దిగా ఇబ్బందిగా ఉంది. కొల్లు రవీంద్ర కూడా ఇంతకు ముందు కూడా తొలగించారు కాబట్టి దీన్ని కూడా ఇంకా కాస్త మెరుగుపరచాలని మంత్రి గారిని కోరుతున్నాం.
45వ డివిజన్లో ఉన్న ప్రజానీకానికి జిల్లా కోర్టు సెంటర్లో సాయిబాబా గుడి దగ్గర ఇప్పుడున్న గవర్నమెంట్ ప్రభుత్వం వారు డ్రైనేజీ మీద ఉన్న ఆక్రమణలు తొలగించి
మెరుగైన స్థితికి తీసుకొచ్చారు. చాలా మటుకు డ్రైనేజీ నీటిపారుదల సవ్యంగా బాగుంది. ఇంకా మెరుగుదల కావాలని జిల్లా కోర్టు సాయిబాబా గుడి దగ్గర నుంచి జిల్లా కోర్టు దాకా ట్రాఫిక్ విపరీతంగా ఉంటుంది. ఇంకా కొంచెం మెరుగైన స్థితి తీసుకొస్తుందని కొల్లు రవీంద్ర గారికి విజ్ఞప్తి చేస్తూ.
45వ వార్డులో ఈ ఆక్రమణలన్నీ తొలగించిన తర్వాత వాటర్ అది బాగానే వెళ్తున్నాయండి. కానీ కొన్ని కల్వర్ట్లు అయ్యి ఇంకా కలవాల్సినవి ఉన్నాయి. అవి కూడా కలిస్తే మంత్రివర్యులు దీని మీద దృష్టి సారించితే కొంచెం బాగుంటుందని నేను ఆశిస్తున్నాను. కొంచెం దీని మీద కూడా కొంచెం దృష్టి సారించాలని కోరుకుంటున్నానండి. కల్వర్ట్లన్నీ కొంచెం కలిస్తే ఇంకా బాగుంటుంది బందర్ ప్రజలకి. ఎక్కువగా ఈ జిల్లా కోర్టుకు వెళ్ళే దారుల్లో బాగా వాటర్ నిలిచిపోతుంది.